వేసవి రాకముందే ఏపీలో రాజకీయాలు కాకరేపుతున్నాయి. ఆ రాష్ట్ర అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం రంజుగా సాగుతోంది. ఎన్నికల స్కెడ్యూల్ ఇంకా విడుదల కాకముందే సవాల్ ప్రతి సవాళ్లతో బహిరంగంగానే విరుచుకుపడుతున్నాయి. ప్రత్యర్థి పార్టీని ఇరుకున పెట్టడానికి దొరికిన ఏ ఒక్క అంశాన్ని కూడా అవతలి పార్టీ వదులుకోవట్లేదు. ఈ క్రమంలోనే అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణిని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు వైసీపీ వర్గీయులు. ఓ టీవీ యాంకర్తో గతంలో ఆమె దిగిన ఫోటోను వైరల్ చేస్తున్నారు. సాధారణంగానే రాజకీయ, సినీ ప్రముఖుల మధ్య సత్సంబంధాలు కొనసాగుతుంటాయి. కుటుంబ నేపథ్యాల కారణంగానో, లేదంటే చదివిన చదువులు, పెరిగిన ప్రాంతం తదితర కారణాలతో వారంతా ఒకచోట అప్పుడప్పుడు కలుస్తుంటారు. ఈ క్రమంలోనే టీడీపీ అభ్యర్థి శ్రావణి, anchor pradeep machiraju కలిసున్న ఫోటో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. వారిద్దరూ ఏదో పార్టీలో కలిసినట్లుగా ఉన్న ఫోటోను వైసీపీ కార్యకర్తలు వైరల్ చేస్తున్నారు. ఆ ఫోటోను చూసి ఆ అమ్మాయి ఎవరో ఎక్కడో చూసినట్లుంది అంటూ సెటరికల్ కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు సొంత పార్టీ నేతలు సైతం టీడీపీ అధిష్టానం సింగనమల అభ్యర్థిగా శ్రావణిని ప్రకటించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆమెకు క్రమశిక్షణ లేదని, సీనియర్ నాయకులను సైతం పక్కన పెట్టి ఒంటెద్దు పోకడలకు పోతుందంటూ విమర్శిస్తున్నారు. అయితే ఆ ఫోటోలో ప్రదీప్ శ్రావణిలతో పాటు మరో వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ మూడవ వ్యక్తి ఎవరో, వారంతా ఎందుకు ఎక్కడ భేటీ అయ్యారో తెలుసుకునేందుకు నెటిజన్లు తెగ ఆసక్తి చూపుతున్నారు.